ఉంది సార్ వీసెజ్ది.
లేదు. ఎంటర్ప్రినర్స్, మన యూనిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే ప్రొడక్షన్, వాళ్ళు చేసే కానీ, వాళ్ళ స్పీడ్ చేయటం కానీ, ప్రాసెసెస్ కానీ స్పీడప్ చేయటం కానీ, వాళ్ళకి కావాల్సిన అడిషనల్ ఇన్ఫర్మేషన్ కానీ, వాళ్ళకి కావాల్సిన
కూడా కావాలి మన లేకపోతే వాడరు.
సార్, మీరు నార్మల్గా ఏదైనా వర్క్ చేసుకుంటున్నాను. ఫొటోస్ తీసుకో.
భారత ప్రభుత్వం స్థాపించిన ఎస్ఈజెడ్లలో ఈ త్రైమాసిక సంవత్సరానికి గాను 22% వృద్ధి రేటు సాధించింది. మనం ప్రస్తుతం విఎస్సిజెడ్లో ఉన్నాము. ఈ వృద్ధి రేటు సాధించడానికి ముఖ్య కారణాలు ఏంటి, ఎటువంటి ప్రణాళికలు రచించారనే అంశంపై తెలుసుకోవడానికి మనతో పాటు కమిషనర్ ముప్పాళ్ళ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఈ త్రైమాసిక సంవత్సరానికి 22% వృద్ధి రేటు సాధించడానికి ఎటువంటి ప్రణాళిక రచించారు సార్?
మన ఎస్ఈజెడ్ ఈ త్రైమాసికమే కాకుండా అంతకుముందు కూడా ఇంచుమించు అదే రేంజ్లో ఎక్స్పోర్ట్స్ చేస్తున్నాం. ఇంకా కానీ ఈ సంవత్సరంలో మన ఎకానమీ కానీ వరల్డ్ ఎకానమీ కానీ కొంచెం స్లోగా నడుస్తుంది. అయినప్పటికీ మనం ఇదివరకు చేసే అంతటా ఎక్స్పోర్ట్స్ సాధించి అంతకన్నా అదే రేంజ్లో మనం నడుస్తున్నాం. దీనికంతా కారణం ఏంటంటే మన ఎంటర్ప్రినర్స్, మన యూనిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే ప్రొడక్షను, వాళ్ళు చేసే ఎక్స్పోర్ట్స్ అందరూ కూడా బాగా ఎక్స్పోర్ట్ చేయాలని, వాళ్ళ కంపెనీస్కి ప్రాఫిట్స్ తీసుకురావాలనే మోటివ్తో ఎక్స్పోర్ట్స్ పెంచడం జరిగింది. మేము కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైతే ఇన్పుట్స్ కావాలో హెల్ప్ కానీ, వాళ్ళ స్పీడ్ చేయటం కానీ, ప్రాసెసెస్ కానీ స్పీడప్ చేయటం కానీ, వాళ్ళకి కావాల్సిన అడిషనల్ ఇన్ఫర్మేషన్ కానీ, వాళ్ళకి కావాల్సిన అప్రూవల్స్ కానీ చాలా స్పీడ్గా ఇచ్చి దాంతో మనం ఈ ఎక్స్పోర్ట్స్ పెంచడానికి మా టీము, మేమే కాదు మా టీము అందరూ కూడా యూనిట్స్ అందరితో కలిసి ఈ ఎక్స్పోర్ట్స్ని అలాగే పెంచడానికి, వేరే చోట్లన్నా ఎంత ఎక్స్పోర్ట్ లేకపోయినా కానీ మన ఎస్ఈజెడ్ మాత్రం అదే రేంజ్లో ఎక్స్పోర్ట్స్ కంటిన్యూ చేస్తున్నాం.
అంటే కొత్తగా కంపెనీలు పెట్టాలనుకునే వాళ్ళు సింగిల్ విండో సిస్టమ్ ద్వారా అప్లై చేసుకున్నప్పుడు వాళ్ళకి అంటే వెంటనే అలాట్మెంట్ జరిగే అవకాశం ఉంది?
మన దగ్గర సింగిల్ విండో సిస్టమ్ ఉన్నది. ఒక అప్లికేషన్ ఎస్ఈజెడ్లో, ఎస్ఈజెడ్ ఇండియా, VSEZ అన్నిట్లోనూ లింకులు ఉన్నాయి. అక్కడ అప్లై చేస్తే మనం ఇక్కడ ఎవ్రీ 15 డేస్, 15 రోజులకు ఒకసారి ప్రతి నెలలో 2 సార్లు మనకు అప్రూవల్ కమిటీ మీటింగ్ ఒకటి జరుగుతుంది. ఆ అప్రూవల్ కమిటీలో ఈ 15 రోజుల్లో వచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా ఇమీడియట్గా అప్రూవల్ ఇచ్చేస్తాం. అదే రోజు వాళ్ళకి అదే రోజు సాయంత్రానికల్లా మనం లెటర్ ఆఫ్ అప్రూవల్ గ్రాంట్ చేసేస్తాం. ఆ అప్లికేషన్తో పాటు వాళ్ళు మిగిలిన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, లేకపోతే industries application, factories inspector application కానీ అవన్నీ కూడా వెంట వెంటనే వచ్చేస్తాయి. ఈ ఒక్క అప్రూవల్తో ఇది ఈ LOA ఉంది కదా, లెటర్ ఆఫ్ అప్రూవల్, దీన్ని ఇంపోర్ట్ లైసెన్స్ కింద కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఏమన్నా మెటీరియల్స్ ఇంపోర్ట్ చేసుకోవాలన్నా ఇమీడియట్లీ దీంతోనే అయిపోతుంది. ఆ తర్వాత కూడా వాళ్ళకి ఏమన్నా ప్రోడక్ట్ మార్చుకోవాలన్నా, కెపాసిటీ పెంచుకోవాలన్నా కూడా అప్రూవల్ సేమ్ ప్రాసెస్లో విదిన్ 15 డేస్ మేము ఇచ్చేస్తాం.
ఎస్ఈజెడ్లో పెట్టాలనుకున్న కంపెనీలు పెద్ద కంపెనీలకి బెనిఫిట్ ఎక్కువ ఉంటుందా, చిన్న కంపెనీలకి బెనిఫిట్ ఉంటుందా? అంటే ఎటువంటి కంపెనీలకి ఇక్కడ ఆస్కారం ఉన్నది?
బెనిఫిట్స్ అన్నది ఇంచుమించు అందరికీ ఒకటే. అయితే చిన్న కంపెనీస్కి దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. పెద్ద కంపెనీస్కి ఆల్మోస్ట్ వాళ్ళకి ఆల్రెడీ క్యాపబిలిటీ ఉంటుంది, వాళ్ళు ఇక్కడ లేకపోయినా వాళ్ళ క్యాపబిలిటీ ఉంటుంది. కానీ చిన్న కంపెనీస్కి క్యాపబిలిటీస్ ఉండదు. కాబట్టి మనం ఇచ్చే ఇక్కడ అన్ని సబ్సిడైజ్డ్ ఫెసిలిటీస్ ఉంటాయి మనకి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ల్యాండ్ కానీ, బిల్డింగ్స్ కానీ, లీజ్ రెంటల్స్ కానీ చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. దానివల్ల చిన్న కంపెనీస్కి బాగా అడ్వాంటేజ్ ఉంటుంది.
అంటే ఇప్పుడు మనం మామూలుగా దేశవ్యాప్తంగా 7 ఎస్ఈజెడ్లు ఉన్నాయి. విశాఖపట్నం ఏ స్థానంలో ఉంది?
విశాఖపట్నం 2-3 స్థానాల్లో మారుతూ ఉంటుంది. ఆల్వేస్ 2-3 స్థానాల్లో ఉంటుంది.
కొత్తగా కంపెనీ పెట్టాలనుకునే చాలామందికి తెలియకుండా ఉంటుంది. మన దగ్గరికి వచ్చి సంప్రదిస్తే మనం వాళ్ళకి ఎటువంటి గైడెన్స్ ఇస్తాం?
వాళ్ళు ఎవరు వచ్చినా మా టీము ముందు నా దగ్గరికి వస్తారు. జనరల్గా నేను వాళ్ళకి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, ఏమేం చేయాలి, ఎంత డిఫికల్ట్ ఏంటి, ఈజీగా ఉంటుందా లేదా అన్నీ చెప్తాను. తర్వాత మా టీం మెంబర్స్ ఉంటారు, ఇంకా అసిస్టెంట్ డెవలప్మెంట్ కమిషనర్ కానీ, జాయింట్ డెవలప్మెంట్ కమిషనర్ వాళ్ళ దగ్గర కూడా వాళ్ళు కూడా పిలిచి, అలాగే కస్టమ్స్ ఆఫీసర్ కూడా ఉంటారు. వీళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళకి ఏం కావాలో అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి, ఏమేమి డాక్యుమెంట్స్, ఏమేమి ప్రొసీజర్స్, ఎలా ఎలా కావాలి అన్నీ చెప్పి వాళ్ళకి ఏమీ ఇబ్బంది లేకుండా ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అలాగే వాళ్ళ అప్లికేషన్ కూడా పూర్తి చేయిస్తాం.
Thank you sir. ఇది కమిషనర్ గారు చెప్తున్న పరిస్థితి. కొత్తగా కంపెనీ పెట్టాలనుకున్న వారు ఎవరైనా సరే మా వద్దకు వచ్చి సంప్రదిస్తే మేము ముందుగానే సూచనలు సలహాలు ఇచ్చి వాళ్ళు ప్రోత్సాహకరంగా ఉండడానికైతే మాత్రం మేము దోహదపడతామని చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. కెమెరా పర్సన్ మహేష్తో Avatar Yadav, Prime9 News, Visakhapatnam.